ఇప్పుడు వీడియోలో మీరు చూసేది మెంతులతో చట్నీ తయారు చేసుకోవడము. మెంతులతో చట్నీ అనే వరకు అందరూ ఏమనుకుంటారంటే బాగా చేదు ఉంటుంది అనుకుంటారు కదా, చేదు లేకుండా చట్నీ తయారు చేసుకోవడం చూపిస్తాను. అందరికీ తెలిసిన విషయమే కదా, మెంతులు తినడం వల్ల డయాబెటీస్ కంట్రోల్లో ఉంటుంది. ఇంకా మోకాళ్ళ నొప్పులు వస్తాయి కదా, మోకాళ్ళలో గుజ్జు తక్కువైతే మోకాళ్ళ నొప్పులు వస్తాయి. ఆ గుజ్జు పెరగడానికి కూడా మెంతులు యూజ్ అవుతాయి అంటారు. ఇంకా మెంతులు తినడం వల్ల ఏమేం లాభాలు ఉన్నాయో మీకు ఎవరికైనా తెలిస్తే మాకు కామెంట్ చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ దీనికోసము మెంతులు తీసుకొని మెంతులని ఒక 4 to 5 hours నానబెట్టుకోవాలి. చేదు ఉండొద్దంటే టైం లేని వాళ్ళు కనీసం ఒక 2 గంటలన్నా నానబెట్టుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, మెంతులు నానబెట్టుకున్నా నేను పొద్దున 7కి అట్లా నానబెట్టిన, ఇప్పుడు ఆఫ్టర్నూన్ 12 o'clockకి చట్నీ చేస్తున్నా. ఇక్కడ దీనికోసం మనకి ఎండు కొబ్బరి కావాలి. ఈ ఎండు కొబ్బరిని ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత దీంట్లోకి చింతపండుని నానబెట్టకుండానే మామూలుగా కడిగి వేసేస్తున్నాను, నానబెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇట్లా చింతపండు చూసుకోండి, మీరు ఎంత క్వాంటిటీ చేస్తున్నారో దాన్ని బట్టి ఒక 5-6 రెక్కలత్త వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా కారం పొడి మన టేస్ట్కి తగినంత వేసుకోవాలి. తర్వాత ఒక 5-6 వెల్లిపాయలు వేసుకొని కొంచెం పసుపు, ఇంకా ఇది గ్రైండ్ చేసుకోవాలి. అయితే నేను బెల్లం మర్చిపోయినా, బెల్లం కంపల్సరీగా కొంచెం వేసుకుంటేనే బాగుంటుంది టేస్ట్. చూసిండ్రు కదా, కొంచెం బెల్లం వేసుకోవాలి. ఇంకా తర్వాత మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేస్తున్నాను. ఇంకా ఇప్పుడు దీంట్లోకి మనం నానబెట్టుకున్న మెంతులు ఉన్నాయి కదా, ఆ మెంతులని నీళ్ళతో పాటే వేసేయాలి. మనకి నీళ్ళు ఏమైనా సరిపోకపోతే మళ్ళీ కావాలంటే కొంచెం నీళ్ళు కూడా వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇదంతా కూడా మంచిగా ఒకసారి కలిపి గ్రైండ్ చేస్తున్నా. ఇక్కడ మరీ మెత్తగా పేస్ట్ లాగా అవసరం లేదు. చూస్తున్నారు కదా, ఇట్లా మీడియంగా, అంటే మరీ గింజలు గింజలుగా ఉండకుండా కొంచెం మామూలుగా గ్రైండ్ చేసుకోండి. ఇంకా తర్వాత ఆయిల్ తీసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత ఒక 2 ఎండుమిరపకాయలను సుంచి ఇట్లా వేసుకొని ఇంకా దీంట్లోకి కొంచెం ఆవాలు, ఇంకా కొంచెం జీలకర్ర, ఇంకా శనగపప్పు వేసుకోవాలి. ఈ శనగపప్పు ఇవన్నీ కూడా మంచిగా ఆయిల్లో వేగాలి. తర్వాత కొంచెం కరివేపాకు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంకా తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఉంది కదా ఆ మెంతులది, ఆ మెంతులది కూడా మొత్తం వేసేసి ఈ నూనెలో ఒక హాఫ్ మినిట్ నుంచి ఒక 1 మినిట్ వరకు ఉడికించుకోవాలి. అంతే, ఇంకా మెంతుల చట్నీ రెడీ అయిపోతుంది. ఇది అన్నంకి రోటీకి రెండుటికి కూడా బాగుంది. అయితే ఈ మధ్య అందరికీ డయాబెటీస్ వచ్చిందని వింటున్నాం, చాలా చిన్న చిన్న ఏజ్ వాళ్ళకి కూడా. అంటే ఇట్లా వచ్చిన వాళ్ళే కాకుండా డయాబెటీస్ రాకుండా కూడా కొంచెం మనకి కంట్రోల్లో ఉంటుంది, తొందరగా రాకుండా. కాబట్టి అందరూ ట్రై చేయండి, టేస్ట్ కూడా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎట్లుందో మాకు కామెంట్ చేయండి. ఇంకా మెంతులతో పప్పు తయారు చేసుకోవడం ఎట్లాగో కూడా మన ఛానల్లో ఉంది. ఆ వీడియోని నేను ఈ వీడియో ఎండింగ్లో ఇస్తాను, ఒకసారి ఆ వీడియో ఓపెన్ చేసి చూడండి. ఇంకా మెంతులతో పులుసు తయారు చేసుకోవచ్చు, మెంతులతో చాలా రెసిపీస్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోస్లో అప్లోడ్ చేస్తాను. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ ఈ వీడియోని లైక్ చేయండి. Thank you.